హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిందండి, అందుకని ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు Srimathi Padmavathi vlogs YouTube channel subscribers అందరికీ నా ధన్యవాదాలు. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe చేయండి. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ గుప్త నవరాత్రుల శుభాకాంక్షలు. ఏంటి గుప్త నవరాత్రులు అయిపోయినాక శుభాకాంక్షలు చెప్తుందని నేను అనుకుంటున్నారా? అలా ఏం కాదండి. నా పూజ అంతా అయిపోయినాక ఒకసారి వీడియో చేసి ఫుల్ వీడియో పెడదామని నేను అనుకున్నాను, అందుకే లేట్ అయింది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆషాఢ మాసం వచ్చిందంటే ఇంకా ఈ నవరాత్రులు మొదలైపోతాయి, వారాహిమాత గుప్త నవరాత్రులు. ఈ సంవత్సరం ఆషాఢ మాసంలో వారాహిమాత గుప్త నవరాత్రులు జూన్ ఇరవై ఆరు గురువారం నుంచి జూలై నాలుగవ తేదీ శుక్రవారం వరకు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం నేను కూడా వారాహిమాత పూజ చేసుకుందామని అనుకున్నాను, కానీ నాకు వీలు పడలేదు. ఒక ఫైవ్ డేస్ వరకు అమ్మవారి పూజలు స్టార్ట్ అయ్యాక ఐదో రోజు నుంచి నేనైతే స్టార్ట్ చేశాను. వారాహిమాత గుప్త నవరాత్రుల్లో నాలుగు రోజులు వేస్ట్ అయిపోయాయి నాకు. ఐదో రోజు నుంచి అయినా నేను పూజ చేసుకుందామని అనుకొని ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. ఇల్లు దులుపుకొని అన్నీ క్లీన్ చేసుకొని తర్వాత దేవుడి పటాలు శుభ్రం చేసుకుందామని ముందుగా రెండు గిన్నెల్లోకి నీళ్లు తీసుకున్నాను. ఆ నీటిలో కొంచెం పసుపు, పచ్చకర్పూరం, జవ్వాది పౌడర్ వేసి మంచిగా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత దేవుడి గదిలో ఉన్న విగ్రహాలు, ఫోటోలు చిన్న చిన్నవన్నీ తీసేసి నీటిలో వేసి నీట్గా కడిగి ఆ బొట్లు అన్నీ చెరిపేసి నీట్గా కడిగేసి వాటిని క్లాత్తో మంచిగా తుడిచి ఇలా ఒక గిన్నెలో వేసుకున్నాను నేను. ఇలా నీటిలో పసుపు, జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం వేసి ఫోటోలు, విగ్రహాలు ఏవైనా తుడిచిపెట్టుకుంటే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. నేను దేవుడి గదిని కూడా ఆ వాటర్తోనే శుభ్రం చేస్తాను. ఇది అష్టలక్ష్మి వెండి నాణెం అండి. దీనిలో శ్రీచక్రం ఒకవైపు ఉంటుంది, ఒకవైపు అష్టలక్ష్మిలు ఉంటారనమాట. చాలా బాగుంటుంది. వెండి నాణెం తీసుకున్నాను. తర్వాత వేరే గిన్నెలో వాటర్ ఉంచాను కదా, ఆ వాటర్లో ఇంకో క్లాత్ తడిపి ఆ క్లాత్తో ఈ ఫోటోలన్నీ శుభ్రం చేసుకున్నాను అనమాట. ఫోటోలన్నిటికీ బొట్లు పెట్టి దేవుడి గదిలో అలంకరించుకున్నాను. ఐదవ రోజు పూజ అయితే ఈ విధంగా స్టార్ట్ చేశానమాట. పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. దగ్గర వారాహిమాత అమ్మవారి ఫోటో చిన్నదే ఉంది, అందుకని నేను ఒక ఐదు తమలపాకులు తీసుకొని ఆ తమలపాకుల పైన ఒక ఇత్తడి గిన్నెను పెట్టుకొని ఆ గిన్నెలోనే ఒక వెండి నాణెం వేసి ఆ వెండి నాణెం పైన ఒక నిమ్మకాయ పెట్టాను. నిమ్మకాయ పైనే అమ్మవారి ఫోటో నుంచి ఆ ఫోటో చుట్టూ నా ఐదు నిమ్మకాయలు పెట్టుకొని అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాను. ముందుగా గణపతిని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట, పసుపు గణపతిని. పసుపు గణపతిని కూడా తమలపాకుల పైన పెట్టుకొని ఆయనకు ముందుగా పూజ చేసుకున్నాను, పువ్వులతో అలంకరించుకొని. ఆ తర్వాత అమ్మవారిని కూడా పూజ చేసుకున్నాను. ఐదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకము, దానిమ్మ గింజలు పెట్టాను. యూట్యూబ్లో నండూరి గారు చెప్పిన పూజ పూజ డెమో ఉంది కదా వారాహిమాతది, ఆ పూజ చూసుకొని చేసుకున్నాను అనమాట నేను, ఏ తప్పులు లేకుండా. ఆరవ రోజు కూడా పూజ ఎలా చేసుకున్నాను అనమాట.
అమ్మవారికి పరమాన్నం పెట్టాను, బెల్లం పరమాన్నం. అలాగే బెల్లం పానకం కూడా పెట్టుకున్నాను అనమాట. ఇది ఆరవ రోజు పూజ అనమాట. ఇప్పుడు చూపిస్తున్నదంతా. ప్రతిరోజు అమ్మవారికి తాంబూలంగా అరటిపళ్ళు పెట్టుకున్నాను. రోజుకొక నైవేద్యంగా రోజుకొకటి చేసి పెట్టాను అనమాట. పువ్వులు మాల కట్టి అమ్మవారికి, లలిత అమ్మవారికి వేసుకున్నాను నేను. వారాహి మాతకి ఎర్రటి పువ్వులు అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఎర్రటి పువ్వులతో కూడా పూజ చేసుకున్నాను. రోజు గణపతిని అయితే, పసుపు గణపతిని అయితే రోజు మార్చి రోజు పెట్టుకున్నాను అనమాట. ఏ రోజు గణపతి పూజ ఆ రోజే చేసుకున్నాను నేను. ఆరవ రోజు పూజ కూడా పూర్తయింది. ఇది ఏడవ రోజు పూజ. ఏడవ రోజు ఈ రకంగా పూజ చేసుకున్నాను. అమ్మవారికి బెల్లం పానకముని ఇంకా అటుకులు బెల్లం ప్రసాదం పెట్టానన్నమాట. తాంబూలం అయితే యథావిధిగా పెట్టుకున్నాను. మళ్ళీ పసుపు గణపతిని మళ్ళీ రెడీ చేసి పెట్టుకొని హారతిని అయితే ఇలా ఇచ్చానన్నమాట. ఏడవ రోజు పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. నండూరి గారు చెప్పిన పూజా విధానం చాలా బాగుంది. ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. మనకి మనంగా మనం పూజ చేసుకుంటే ఏమైనా తప్పులుంటాయేమో అని భయపడాల్సి వచ్చేది. కానీ నండూరి గారు చేసిన పూజా విధానం మనం చూసి చేసుకుంటే ఏ తప్పులు ఉండవన్నమాట. ఇలా ఏడవ రోజు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవార్లకి ఈసారి ముగ్గురు అమ్మవార్లకి పువ్వులు ఎక్కువ దొరికాయి. ఆ పువ్వుల్ని మాల కట్టి పెట్టుకున్నాను అనమాట. ఆ మాలనే ఇప్పుడు ఈ అమ్మవార్లు ముగ్గురికి వేశాను. దుర్గామాతకి, లలితామాతకి, శ్రీ మహాలక్ష్మి మాతకి వేసుకున్నాను. అలాగే వారాహి మాతకు కూడా ఎర్రటి పువ్వులతో మాల కట్టి వేశాను అనమాట. ముందుగా గణపతికి పువ్వులు, అక్షంతలు, పసుపు కుంకుమ వేసుకొని గణపతి పూజ చేసుకున్నాక ఆ అక్షంతల్ని కొంచెం తల మీద వేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి పూజ స్టార్ట్ చేశాను అనమాట. అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం చదువుకున్నాను, వారాహిమాత అష్టోత్తరము. ఆ తర్వాత అమ్మవారి మూలమంత్రం కూడా చదువుకొని ఏడవ రోజు పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు ఎనిమిదవ రోజు పూజ. ఎనిమిదవ రోజు పూజలో అమ్మవారికి యథావిధిగా మళ్ళీ స్నా పూజ చేసుకున్నాను అనమాట. అంటే ముందుగా గణపతి పూజ చేసుకొని తర్వాత అమ్మవారికి ఇష్టమైన నేతి వడలను పెట్టి దాంతోపాటు బెల్లం పానకం కూడా పెట్టుకున్నాను. ఆ రోజు ఎనిమిదవ రోజు గురువారం పడింది. ఆ రోజు కూడా మా కులదైవానికి ప అరటిపళ్ళు కొబ్బరికాయ పెడతాము, అందుకని అవి కూడా పెట్టుకున్నాను. అలాగే అమ్మవారి పూజ అంతా అయిపోయినాక ధూపం కూడా వేసుకున్నాను. అమ్మవారికి చాలా ఇష్టం కదా. అలాగే ఇంట్లో ధూపం వేస్తే చాలా మంచిది. గుగ్గులం సాంబ్రాణితో ధూపం వేసుకుంటే ఇల్లంతా చాలా పాజిటివ్గా ఉంటుంది. అందుకని నేను ఎప్పుడూ వేస్తాను. ఈరోజు అష్టమి కదా, అందుకని ఇంకా బాగా వేసుకొని తర్వాత నైవేద్యాల పైన కొంచెం వాటర్ చిలకరించి అమ్మవారికి ఆ నైవేద్యాలను చూపిస్తూ ప్రసాదాన్ని అయితే సమర్పించేశాను. ఆ తర్వాత ప్రసాదాలన్నీ అమ్మవారికి చూపించిన తర్వాత దీపాన్ని కూడా ఒకసారి అమ్మవారికి చూపిస్తూ దర్శించ దర్శనం ఇవ్వాలన్నమాట. అమ్మవారికి చూపించాలి ఆ దీపాన్ని. ఆ తర్వాత అమ్మవారికి తాంబూలం కూడా చూపించాలన్నమాట. అమ్మవారికి తాంబూలం సమర్పిస్తున్నానని చెప్పి తాంబూలం కూడా చూపించిన తర్వాత హారతిని ఇవ్వాలన్నమాట. అందుకే అవన్నీ చేసేసినాక హారతి ఇచ్చానమాట. హారతి చుట్టూ నీళ్లు తిప్పి అమ్మవారికి హారతిని చూపించి అలాగే మిగతా దేవతలందరికీ హారతిని చూపించాను. దేవుళ్ళందరికీ హారతిని ఇచ్చేసినాక మేము కూడా ఆ హారతిని అయితే అందుకున్నాము. ఈ విధంగా ఎనిమిదవ రోజు పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఎప్పుడైనా సరే ఏ పూజ చేసినా సరే, అమ్మవారి పూజ అయినా అయ్యగారి పూజ అయినా ఏ పూజ చేసినా సరే ఏం పెట్టామా ఏం పెట్టలేదా అని కాకుండా ఆ మన మనసంతా ఆ దేవుడి పైనే పెట్టి భక్తితో పూజ చేసుకుంటే చాలు, ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా. ఇప్పుడు తొమ్మిదవ రోజు పూజ ఈరోజు ఇలా చేసుకున్నాను అనమాట పూజ. తొమ్మిదవ రోజు లాస్ట్ రోజు కదా, అమ్మవారికి ఇష్టమైన పులిహోర ఇంకా హల్వా చేసి పెట్టానన్నమాట. ఈరోజు కూడా ముందుగా పసుపు గణపతికి పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి ఇష్టమైన పువ్వులతో, ఎర్రని పువ్వులతో అష్టోత్తరం చదువుకొని కుంకుమార్చన చేసుకొని, రోజు కుంకుమార్చన చేస్తూనే ఉన్నాను. అలాగే చామరం కూడా వేసానమాట. అలాగే అమ్మవారికి ఇష్టమైన బెల్లం పానకం కూడా పెట్టాను, అది కూడా మర్చిపోలేదు. దాంతోపాటు తాంబూలం యథావిధిగా రోజు ఎలా చేసుకుంటున్నానో అలాగే చేస్తున్నాను, ప్రసాదాలు మారుస్తున్నాను. ఈరోజు సువాసన భరితమైన పువ్వులతో పూజ చేశానన్నమాట ఈ రకంగా. ఇదిగోండి చూడండి, ప్రశాంతంగా ఆనందంగా నిర్మలంగా మన మనసుని అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజ చేసుకుంటే మనకి ఎంత ఆనందం అనిపిస్తుందంటే అంత ఆనందం అనిపిస్తుంది. అది పూజ చేసే వాళ్ళకే అర్థమవుతుందండి, చూసే వాళ్ళకి కాదు, చేసే వాళ్ళకే అర్థమవుతుంది. అంత బాగుంటుంది పూజ చేసుకునేటప్పుడు. నాకైతే పూజ అంటే చాలా ఇష్టం. తొమ్మిదవ రోజు శుక్రవారం పడింది కదా, నేను అందుకని అమ్మవారిని కదపలేదనమాట, ఉద్యా ఉద్వాసన చెప్పలేదు. పదవ రోజు శనివారం మార్నింగే అమ్మవారికి ఈ రకంగా పూజ చేసుకున్నాను. అంటే పెరుగన్నము ఉప్పు లేకుండా పెట్టానన్నమాట ప్రసాదంగా. అలాగే అమ్మవారికి పసుపు కుంకుమలతో తాంబూలం ఇచ్చానమాట, రెండు బ్లౌజ్ పీసులు పెట్టి మంచిగా అలా ఇచ్చి అమ్మవారికి అందుకోమని చెప్పాను. తాంబూలం తీసుకో తల్లి, ఇన్ని రోజులు వచ్చి నా ఇంట్లో కూర్చున్నావు కదా, అందుకని తాంబూలం అందుకోవమ్మా అని చెప్పి ఆ తాంబూలాన్ని అయితే ఇచ్చేసానమాట. పదవ రోజు ఉదయాన్నే పూజ అంతా కంప్లీట్ చేసుకొని తాంబూలం అమ్మవారికి ఇచ్చేసి అన్నీ కంప్లీట్ అయిపోయినాక దీపాలన్నీ కొండెక్కినాక అమ్మవారికి అయితే నేను ఉద్వాసన చెప్పేశాను అనమాట. నేనైతే ఈ గుప్త నవరాత్రుల్లో ఐదు రోజులు అయితే కంప్లీట్గా పూజ చేసుకున్నాను. ఆ అమ్మ నాకు ఆ అనుగ్రహం కలిగించింది, అదే చాలు. ఐదు రోజులు చేసుకునే శక్తిని అయితే ఇచ్చింది నాకు. ఈ విధంగా నేను పూజ అయితే చేసేసుకున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను. అమ్మవారికి పసుపు కుంకుమలతో తాంబూలం ఇస్తూ ఉద్వాసన అయితే చెప్పేశాను. ఈ విధంగా అమ్మవారిని పూజ పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను ఈ రకంగా అయితే నేనైతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you for watching.